నేను ఒకటే చెప్తా, మహేష్ బాబు తర్వాత స్క్రీన్ మీద హీరో వస్తే అంత కళ్ళప్పగిస్తూ మనం చూస్తూ ఉండిపోతాము అంటే Roshan. టాలీవుడ్లో ఇంకొక బాబు Roshan బాబు అని పిలుచుకున్నాం ఇప్పటి నుంచి, ఇంకా ఫిక్స్ Roshan బాబు గారు. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్, డ్యాన్స్లో ఆయన గ్రేస్, అలానే యాక్టింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ క్యారెక్టర్కి ఇట్లా దిగిపోయారు ఆయన. ఆయన ఇంకా వేరే వాళ్ళని కూడా ఊహించుకోలేమేమో అంతలాగా దిగిపోయారు క్యారెక్టర్లో. చాలా బ్యూటిఫుల్గా వర్కౌట్ అయింది. And each and every క్యారెక్టర్కి కూడా
ఈ టాలీవుడ్ నుంచి మరో కొత్త క్రష్ దొరికాడు అనుకోవచ్చు అమ్మాయిలకి.
ఆ ఖచ్చితంగా టాలీవుడ్ నుంచి కొత్త క్రష్ మెటీరియల్ కాదు, ఇంకా ఎక్కిపోతారు అమ్మాయిలు, పిచ్చెక్కిపోతారు ఆయన గురించి, అట్లా ఉన్నారు. ఆ కట్అవుట్ నటుడిగా కాదన్నా ఆయన నటనలో ఒక కొత్త అభినయం చూపించగలిగారు నిజంగా.
అంటే నటుడిగా మంచి భవిష్యత్తు అనిపిస్తుంది అతను చూస్తే.
ఆ ఇన్నాళ్ళు వెయిట్ చేసినందుకు, ఒక మూడు నాలుగేళ్ల తర్వాత వచ్చినందుకు ఒక మంచి స్క్రిప్ట్తో అంతే పట్టుదలతో అంతే యాక్టింగ్ కూడా చేసి మనకు చూపించగలిగారు.
అంతేలే.
ఇప్పుడు పెళ్లి సందడిలో చూసాము, నిర్మ నిర్మలా కాన్వెంట్లో కూడా చూసాము. ఆయన దగ్గర ప్రామిసింగ్ టాలెంట్ ఉంది అని అప్పుడే అర్థమైంది. కానీ అది ఎలా చూపించాలి, ఎలా బయట పెట్టాలి అనే దానికి వెయిట్ చేసినందుకు ఆయనకు మంచి స్క్రిప్ట్ దొరికింది, మంచి సినిమాతో ఆయన రావడం జరిగింది.
ఓవరాల్గా రేటింగ్ అంటే ఎంత ఇస్తారు?
ఓవరాల్గా నేనైతే మాత్రం త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చేస్తానన్న. బ్లైండ్గా వెళ్ళండి, సినిమాని ఎంజాయ్ చేయండి అంతే.
ఈ కాంపిటీషన్ అతనే వినరు అనుకోవచ్చా?
ఈ ఈ కాంపిటీషన్లో ఇప్పుడు వచ్చిన సినిమాల్లో కూడా అతనే విన్నర్ అని చెప్తాను నేనైతే మాత్రం. మొన్న వచ్చిన మోగ్లీతో సహా ఆ శ్రీకాంత్ గారిని మించిపోయారు అప్పుడే అని నేనైతే అనను అన్న. ఎందుకంటే శ్రీకాంత్ గారు ఆయనకు తెచ్చుకున్న పేరు, శ్రీకాంత్ గారు ఆ లెజెండరీ స్టేటస్కి రావడానికి ఎంతో టైం పట్టింది. It is just starting steps. ఇప్పుడిప్పుడే అడిగేసుకుంటూ కాన్ఫిడెంట్గా వచ్చారు. మేము అంతే హ్యాపీగా కాన్ఫిడెంట్గా సినిమా చూసి వచ్చి బయటకు వచ్చి ఇంకో పది మందికి చూడమని మేము కూడా అంతే కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాం.
రారా ఇటు రారా. Okay okay thank you
and Anaswara Rajan గారు ఎంత క్యూట్గా ఉన్నారు అంటే ఇంకా ఆవిడని కూడా చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుండే. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అండ్ ఇద్దరిది పేరు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండింది.
okay thank you. రా రే.
కొడుకు అనిపించుకోవచ్చు.
తెలంగాణ స్లాంగ్ సెట్ అయిందా?
తె- తెలంగాణ లాంగ్వేజ్ సెట్ అయింది, మంచిగా చేసి. నేను అదే అంటున్నా కదా, ప్రతి ఒక్క హీరో హీరో అన్నప్పుడు అన్ని క్యారెక్టర్ చేస్తేనే దానికి ఒక మార్క్ అనేది వస్తుంది కంపల్సరీ. అది ఒప్పుకో అది ఒప్పుకుంది కాబట్టి ఇలా మార్కెట్లో మంచి పేరు ఉంది ఆయనకి. ఇలా తెలంగాణ లాంగ్వేజ్ సెట్ అవుతుందో సెట్ కాదు, కానీ క్యారెక్టర్లో ఎలా చేసిండు మనకి ఇంపార్టెంట్. మంచిగా చేసిండు, పర్ఫార్మెన్స్ కూడా బాగుంది ఆయన. ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయకుండా హీరోయిన్ కూడా బాగా చేసిండు.
ఓకే, హీరోయిన్కి ఏమైనా స్కోప్ ఉందా స్టోరీలో?
హీరోయిన్కి బాగుంది.
స్కోప్ ఏమైనా?
అంటే ఆయనకు వచ్చి హెల్ప్ చేసినట్టు ముంగడ వచ్చి నిలబడి ఆదుకుంటుంది అనమాట హీరోయిన్. అంటే ఒక తోడు ఉంటుంది ఆయనకి. అదొక మెసేజ్ బాగా పెట్టింది అనమాట.
Okay okay thanks.
బాగుంది, గుడ్.